హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. సాయంకాలం టైంలో సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ అండి ఆలు బజ్జీ. అయితే ఆలు బజ్జీ క్రిస్పీగా పొంగుతూ రావాలంటే బ్యాటర్ ఎలా కలుపుకోవాలనో క్లియర్గా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడైతే ఆలు మనము పెద్ద సైజు ఒక 2 తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఈ ఆలును నీట్గా కడిగేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మనము ఆలూను ఇలా స్లైసెస్లా చేసుకుందాము. నేనైతే ఇది మిక్సీలో వేసేసుకొని ఇలా స్లైసెస్లా చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసి మనము మిక్సీలో పెట్టేసుకున్న తర్వాత ప్రెస్ చేసేసుకుంటే మనకి ఇలా స్లైసెస్లా వస్తాయన్నమాట. మీరు కావాలంటే aalu chips చేసుకునేది ఉంటుంది కదా, దాంతో కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఈ మందంలో వస్తాయన్నమాట. ఇలా చేసుకున్న ఈ ఆలు చిప్స్ను మళ్ళీ కూడా మనం నీట్గా 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇందులో స్టార్చ్ ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు బాగా నీట్గా కడుక్కోవాలి. అయితే కడుక్కునేటప్పుడు మనం ఇక్కడ కూల్ వాటర్ అనేది వేసుకొని కడుక్కోవాలి. ఇలా కూల్ వాటర్ వేసుకొని 2-3 సార్లు కూడా బాగా నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్లో మనకు ఇలా అంతా వైట్గా కనిపిస్తుంది కదా, ఇదంతా స్టార్చ్ అనమాట. ఇదంతా పోయేంత వరకు కూడా బాగా నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు మనం ఇలా కూల్ వాటర్ వేసుకొని కడుక్కుంటున్నాం కదా, ఇలా కడుక్కోవడం వల్ల మనకు ఆలు అనేది విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఆలుకు కొంచెం స్టిఫ్నెస్ అనేది వస్తుంది కూల్ వాటర్ వేసుకోవడం వల్ల. మనం బ్యాటర్లో ముంచి మనము ఫ్రై చేసుకుంటాం కదండి ఆలు బజ్జీలు వేసుకునేటప్పుడు, అప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. అండ్ బ్యాటర్ కూడా ఆలుకి బాగా పడుతుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు మళ్ళీ ఇలా ఇందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని ఒక 15 నిమిషాలు పిండి కలుపుకునే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు నేను శనగపిండి తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని కంపల్సరీ జల్లించుకొని తీసుకోవాలి. ఇలా పిండిని అనేది బాగా జల్లించుకోండి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కారం 1.5 స్పూను లేదా 2 స్పూన్ల దాకా కారం అనేది వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెము చాట్ మసాలా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల దాకా మనము బియ్యం పిండి అనేది వాడాలి. క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి అనేది వేసుకోండి. క్రిస్పీగా వద్దు, మెత్తగా ఉండాలంటేనంటే డైరెక్ట్గా చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. శనగపిండి, బియ్యం పిండి అండ్ మసాలాలు అన్నీ కూడా చక్కగా ఇలా కలిపేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మొత్తం ఒకేసారి వేసేయొద్దు, అలా వేసేస్తే బ్యాటర్ అనేది లూజ్ అవుతుంది. అందుకని మధ్య మధ్యలో వేసుకుంటూ మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలచగా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండొద్దండి, నార్మల్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కలుపుకున్న తర్వాత ఇలా బాగా కాసేపు ఇలా బీట్ చేసేసుకోవాలి. ఇలా అంతా బీట్ చేసుకోవాలి బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం వంట సోడా వేసుకుందాం, మరీ ఎక్కువగా అవసరం లేదు, కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే ఆయిల్ బాగా పీల్చేసే బజ్జీలు, అందుకని కొంచెమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. జారుడుగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు, లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలు అనేది మనం ఇలా కూల్ వాటర్ వేసుకున్నందుకు బాగా స్టిఫ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం బ్యాటర్లో ముంచినప్పుడు ఆలు అనేది ఇలా మంచిగా బ్యాటర్ అనేది అంటుకుంటుందన్నమాట ఆలుకి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉంచొద్దు, మీడియం హీట్లోనే ఉంచాలి. ఇలా అన్ని ఆలు వేసేసుకోవాలి. ఆలు వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ను మీడియంలో పెట్టేసుకొని ఈ బజ్జీలను వేపుకోవాలి. మరి మీరు ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసుకొని వేపుకున్నారంటే తొందరగా కలర్ వచ్చేస్తాయండి, ఆలు అయితే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి మనకు. ఈ ఆలును మనం ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా కొన్ని బజ్జీలు కూడా ప్రిపేర్ చేసుకుందాము. కొందరికి ఇలా డిప్ చేసుకొని వేయనికి రాని వాళ్ళకు స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇలా బ్యాటర్లో ఆలు అనేది బాగా డిప్ చేసుకున్న తర్వాత ఒక ఫోక్ తీసేసుకొని దీని హెల్ప్ తోటి మనము బజ్జీలు అనేది వేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. అయితే ఆయిల్ సెకండ్ టైం వేసుకునేటప్పుడు బాగా హీట్లో ఉంటే వెంటనే వేసేయకండి, కొంచెం ఆయిల్ అనేది హీట్ తగ్గిన తర్వాత వేసుకోవాలి. అలా వెంటనే వేసేసినామంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. కొంచెం హీట్ తగ్గించుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ అనేది ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని వైపులా కూడా ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా పొంగుతూ కూడా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయినాయి కదా. వీటిని కూడా తీసేసుకొని మనం టిష్యూ పేపర్లో వేసేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా మనం బజ్జీలు ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా బజ్జీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం మసాలా మనం ప్రిపేర్ చేసుకుందాము. నేను కొన్ని పల్లీలు వేయించి ఒక బౌల్లో వేసుకున్నాను, దీంట్లోనే పచ్చి ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అంటే కొంచెము చాట్ మసాలా వేసుకోవాలి, తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, తర్వాత కొంచెం కారము. అన్నీ ఇక్కడ చూస్తున్నా కదా, చిన్న స్పూన్తో వేసేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బజ్జీలన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిపైన కొంచెం నిమ్మరసం అనేది పిండుకోవాలి.
సూపర్ ఉంటాయండి ఇలా చేసుకుంటున్నంటే. ఇలా నిమ్మరసం పిండేసుకున్నాం కదా, పిండేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు అన్నీ, చాట్ మసాలా, నిమ్మరసము అన్నీ దీనిపైన వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు, చాట్ మసాలా, కారం అన్నీ కలుపుకున్నాం కదా, అన్నీ ఇలా వేసేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటాయండి బజ్జీలు. నిమ్మరసం వేసుకున్నాము, ఉల్లిపాయ నంచుకుంటూ తింటే భలే ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, సింపుల్గా చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోలు మీరు వాచ్ చేస్తూ ఉండండి. మీరు నా వీడియోస్ చూడడం వల్ల నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, thanks for watching my video.